असलम नाजरीन टाइम्स ट्वेंटी फोन गजमें आपका खैर मुकदमे आइए तफसत पर नजर डालते हैं కృష్ణ సూపర్ స్టార్ కృష్ణా సార్ గారి యొక్క జయంతి సందర్భంగా మన మధ్యలోకి మన యొక్క ఎఫ్సీఎన్ హోమ్లో ఒకటిగా మన మధ్యలోకి వచ్చి ఖాదర్బాయ్ మరియు వారి యొక్క బృందం అంతా కూడా మనతో ఉండటం చాలా ఒక విషయం ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలతో మన యొక్క కృష్ణాసార్ గారి యొక్క ఫ్యాన్స్ అంతా కూడా ఇక్కడ చేరటం చాలా గొప్ప విషయం ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన సూపర్ స్టార్ గారికి భగవంతుడు తన వైకుంఠ ప్రాప్తిని కనుక చేయాలని చెప్పి మనమంతా కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం వారి కోసం వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం వారు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా ఎంతో గొప్ప విషయాలు సో అటువంటి విషయాలలో భగవంతుడు వారికి తోడు నేరుగా ఉంటూ ముందుకు నడిపించాలని వారి యొక్క కుటుంబానికి మంచి ధైర్యాన్ని మనోభాన్ని ప్రసాదించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సూపర్ స్టార్ అభిమానులందరికీ కూడా మా యొక్క సంస్థ స్థాపకులైనటువంటి డాక్టర్ గీతా మరియు థామస్ రెడ్డి సార్ తరఫున మీకందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మాకు గొప్ప అవకాశం వచ్చినందుకు వారి యొక్క జన్మదినోత్సవం మా యొక్క సంస్థలో జరుపుకుంటున్నటువంటి జరుపుకుంటున్నందుకు మరి ప్రత్యేకంగా మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ అందరికీ అందరికీ నమస్కారాలు ముందుగా మా ఖాదర్పైకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఎందుకంటే మీ అందరి మధ్య ఈ సూపర్ స్టార్ నాకు ఎంతో ఇష్టమైన సూపర్ స్టార్ గారి జయంతి వేడుకలకు జరుపుకునేందుకు ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం ప్లస్ దానికి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కృష్ణగారి ప్రపంచంలోనే విహరించాను మీకంతా మీరంతా అప్పుడు ఎక్స్ట్రా అయిపోయి నేను చిన్నప్పుడు కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొట్టమొదటిసారి అల్లూరి సీతారామరాజు ఇక్కడ లక్ష్మీ చూసి కృష్ణ గారికి నేను మీరాభిమానం అయిపోయినా ఆ తర్వాత రిపీటర్లో ఆయన సినిమాలే కంటిన్యూగా వచ్చినాయి దేవుడు చేసిన మనుషులు పన్నెండి కాపురం మాయధాని మల్లిగాడు ఇటువంటి సినిమాలన్నీ చూసి ఇంకా కృష్ణ గారు తప్ప ఇంకో హీరో లేరని ఫిక్స్ అయిపోయినా నేను ఇంకా సెవెంటీ ఎయిట్ వచ్చేసరికి ఇంకా నేను కూడా ఆయన అభిమాన సంఘంలో జాయిన్ అయినా ఆయన సినిమాలు వస్తే కూలదండలు థియేటర్లో థియేటర్లు మైలాగ్డము డబ్బులు జరగడం ఇటువంటివన్నీ కూడా చేస్తా ఆయన సినిమాలు అంటే ఎంత ప్రాణంగా చూసేవాళ్ళం అంటే బాగుంటే ఎన్నిసార్లు చూసినామో అసలు లెక్కనే లేదు అట్లా ఆయనను విపరీతంగా అభిమానించిన వ్యక్తిగా ఆయన ఎప్పటికీ నాకు జీవితకాలం గుర్తుపోతాడు అదేవిధంగా ఆయన జీవితకాలం ఎలా ఈ అవకాశం అంతేకాదు ఆయన జీవితంలో ఒక్కసారి దగ్గర నుంచి చూడాలని కోరిక నాకు ఉండేది ఆ కోరిక మా కాలంపై నాకు మూడు సార్లు తీర్చిడు రెండు సార్లు హైదరాబాద్ తీసుకెళ్లి డైరెక్ట్గా ఆయన చూపించాడు ఒకసారి ఇంటికి తీసుకెళ్లి ఆయనతో పాటు భోజనం చేసే అవకాశం కల్పించిడు అది నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను ఇలాంటి అనుభవాలు సూపర్ జరుపుకోవడం నాకు నిజంగా చాలా మూవీస్ ఉన్నాను థ్యాంక్ యూ సినిమాలు చూసాం మీరు చూసాం నవ్వుతూ పతాలిరా తమ్ముడు నవ్వుతూ చావాలిరా సచ్చి నాక నవ్వవేడునా ఎద్ద లేచి నా తిరిగి రాదు బ్రతికి బతికి రాదు అందుకే నవ్వుతూ పతాలిరా తమ్ముడు తమ్ముడు చావాలిరా చంపేది ఎవడరా సచ్చేది దీ ఎవడు రా చిరుడాద్య లే గుండా చీమై నా కుట్ట శివుడా ద్యా లే గుండా నా గుట్ట కుడితే ఛవాలని వలమడిన చీమా కుట్టి కుట్టకముందే చస్తోతి చూడలా అందుకే నవ్వుతూ పతకాలే ఇలాంటి పాటలు గొప్ప సాహిత్యాన్ని చూసుకునే సూపర్ స్టార్ కృష్ణ గారు వారి అభిమానులం అయినందుకు మాకెంతో గర్వకారణము ముఖ్యంగా ఈ అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు రెండు వేల ఐదు వందల సంఘాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సూపర్ స్టార్ గా ఎన్నుకున్న శివరంజని దినపత్రిక నిర్వహించిన సూపర్ స్టార్ పోటీలో ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు కృష్ణ గారి పైన పోటీ పెట్టారు పోటీ పెడితే సూపర్ స్టార్ గా ఎన్నికయ్యారు గొప్పగా గెలుపు గెలుపొందింది సూపర్ స్టార్ కృష్ణ గారు అలాంటి కృష్ణ గారు డైరెక్ట్ యాక్షన్ ఆయన చిత్ర పరిశ్రమలో పేరుంది సెవెంటీ సినిమా స్కోప్ ఇంకా డైరెక్ట్ డాషింగ్ కూడాచారి వన్ సిక్స్ లాంటి కౌబాయి చిత్రాలకు ఆజ్యం పోసేది కూడా కృష్ణ గారే ఇప్పుడు ఆయన తనే తెలుసు మహేష్ బాబు గారు ప్రిన్స్ మహేష్ బాబు గారు ఆయన కుమారుడే తర్వాత వారి భార్య విజయపిస్ బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు ఎంతో కళామంతలకి ఎంతో సేవ కుటుంబం మొత్తం కళామతలకి సేవలు చేసుకుంటున్నారు మన మధ్య కృష్ణ లేకపోవడం బాధాకరం అయినప్పటికీ ఆయన బతికున్నట్టుగానే సమాజంలో ఆయన పేరుపై సామాజిక కార్యక్రమాలు చేస్తున్న మిత్రులు ఎండి ఖాదర్ గౌరీ గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు ఎందుకంటే ఇంత గొప్పగా ఆయన మహేష్ బాబు చిత్త ఉన్న ప్రసంగ వాళ్ళతో కలిసి ఆడుకున్నారు మహేష్ బాబు గారితో ఆడుకున్నారు గోరిగారు వాళ్ళ ఫ్యామిలీతో ఎంతో అటాచ్మెంట్ మా గోరి గోరిపై వాళ్ళ ఇంట్లో ఏ కార్యమైనా ఏ శుభకార్యమైనా ఏదైనా ఏ కార్యక్రమానికైనా కాదన కోరిగారే వెళ్తారు ఖచ్చితంగా ఆయన లేనిది ఏ కార్యక్రమం వాళ్ళ ఇంట్లో వాళ్ళింటో పండగలుగుతారో వీళ్ళింటో కూడా పండగలుగుతారో అట్లాంటి పరిస్థితి ఇంత అభిమానం చూడకుని చిన్నప్పటి నుండి ఈనాటి వరకు యాభై ఏళ్ళుగా ఆయన అభిమానాన్ని కొనసాగిస్తున్నందుకు నిజంగా వారికి శిరస్సు వచ్చి ఒక సాటి అభిమానిగా నేను కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ

You write add the chair. Okay? okay. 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 దేవుడు అందరికీ ఇక్కడ అవకాశము సినిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణా గారి జయంతి సందర్భంగా ఎండుబేరున్న జయంతి సందర్భంగా ఇక్కడ శాదాగల్ ఎక్స్చేన్లో కేక్ కటింగ్ అదేవిధంగా వృద్ధులందరికీ క్రిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి హీరో సునీల్ బాబు కావాల్సి ఉండే అశోక్ గారు అలా రాలేకపోయారు కొన్ని కారణాల వల్ల త్వరలో వస్తారు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల కృష్ణ జయంతి జరుపుకుంటున్న అభిమానులు అందరికీ ధన్యవాదాలు రెండు రాష్ట్రాల్లో కూడా విగ్రహావిష్కారాలు ఉన్నాయి అదేవిధంగా రక్తదానం వస్త్రదానం ఉంది మా అందరికైతే అభిమానులను సూపర్ స్టార్ కృష్ణ గారి లేని లోటు అయితే చాలా ఉంది ఏదేమైనా ఇంకా నా అదృష్టంగా భావిస్తున్నా నేను ఉమ్మడి ఇప్పుడు రాష్ట్రంలో అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఇక్కడ పిల్లల కూడా మాది కర్మగారు మండలి ఎగ్గారా డిస్టిక్ ఇక్కడ నుంచి మేము నైన్టీ ఎయిటీ సెవెన్ నుంచి ఎంత కృష్ణా గారి దగ్గరికి తర్వాత నైన్టీ సెవెన్ నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది మొన్ననే ఒక ఇంటర్వ్యూ చాలా బాగా వచ్చింది ఇంటర్వ్యూ కూడా చెప్పడం జరిగింది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కృష్ణా గారు మా ఇంటికి వచ్చారు రెగ్యులర్గా ఉడికి వెళ్ళేవాళ్ళం కొద్ది కార్యక్రమం కూడా హైదరాబాద్ వెళ్ళి మేమే చేసేవాళ్ళం చాలా చాలా వాళ్ళు కూడా మాకు ప్రాముఖ్యత ఇచ్చారు ఈరోజు ఈ స్థాయిలో ముఖ్యంగా అంటే ప్రత్యేకంగా వీరంగుల గారు ఫ్యాన్స్ పరంగా చాలా సహాయం అభిమానులు కూడా ఈరోజు అన్ని రకాలుగా ముఖ్యంగా ఇక్కడ నిన్న మామినార్లో విగ్రహం ఏర్పాటు చేస్తే కొన్ని కారణాల వల్ల విగ్రహానికి కొన్ని అడ్డంకులు వచ్చినాయి తెలిసింది దాన్ని కూడా చాలా బాధపడతాం కూరలో మళ్ళీ అన్ని అడ్డంకులు తొలగిపోతాయి ఇక్కడ కూడా విగ్రహం ఏర్పాటు చేస్తారు అదేవిధంగా షాద్నగర్లో కూడా స్థానిక ఎమ్మెల్యే వీరబల్లి శంకర్ గారితో కలిసి అన్ని విషయాలు మాట్లాడి అనుమతి తీసుకొని షార్నార్లో కూడా విగ్రహానికి కూరలో ఏర్పాటు చేస్తామని తెలియజేస్తుంది